హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము జల అయితే తెచ్చుకున్నామండి. ఏవైతే ముక్కల కింద కోసామో ఇప్పుడైతే పసుపు అయితే వేసామండి. చూడండి, ఆయిల్ వేసాము, పసుపు వేసామండి. ఇవి బాగా మగ్గనివ్వాలండి. మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కూడా పేస్ట్ చేస్తామండి. ఇవన్నీ కూడా దీంట్లో వేస్తాము, నూనెలో వేస్తామండి. ఇవి చాలాసేపు మగ్గుతుంటే చాలా బాగుంటుంది, అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి ఇష్టం అండి జల్ల అంటే? దాంట్లోకైతే మసాలా అండి, జీలకర్ర, ధనియాలు, జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, గసగసాలు అన్నీ కూడా వేసామండి దీంట్లో. ఇవైతే పేస్ట్ చేసుకుందామండి. మిక్సీ పట్టుకుందాం ఇవైతే ఒకసారి. ఇదైతే ఇప్పుడు మగ్గింది కదండి, మసాలా పట్టాము. ఇదైతే మసాలా అయితే చేప ముక్కలు వేద్దామండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఉడికాక వేస్తారు, మేమైతే ఫస్ట్ వేస్తున్నామండి. ఇవన్నీ ముక్కలు పడతాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది చేప. వేసిన తర్వాత కొంచెంసేపు మగ్గాలండి. చూడండి, బాగా మగ్గాలి, మసాలా బాగా పట్టాలి కదండి. ఇప్పుడైతే కారం, ఉప్పు అయితే వేసాము. ఇవి వేసాక కొంచెంసేపు మగ్గనిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇవి బాగా మగ్గాలి. మనం ఎక్కువగా తిప్పకూడదండి, స్లోగా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే విడిపోతాయండి ముక్కలు. చాలామంది జల్ల తింటే నడుము పోటు వస్తుంది అంటారు. ఒకసారి తింటే పర్వాలేదండి, ఎక్కువసార్లు తింటే నడుము పోటు వస్తుందండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే వేసాము, మగ్గుతుందండి. ఇదైతే గోదావరి జల్ల అండి. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి కదండి. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. అన్నీ కూడా బాగా సరిపోయినాయండి, ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయి. మసాలా కూడా బాగా పట్టింది చేపకైతే. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. ఇది తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.